SC వర్గీకరణ అమలు కోసం విధి విధానాలపై చర్చిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. దీంతో హర్షం వ్యక్తం చేసిన ఓయూ ఆర్ట్స్ కళాశాల విద్యార్థులు. SC వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ రిపోర్టును ప్రత్యేక అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి SC వర్గీకరణ అమలు కోసం విధి విధానాలపై చర్చిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంపై ఓయూ విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఓయూ ఆర్ట్స్ కాలేజ్ వద్ద Telangana student political JAC founder president Valigonda Narasimha ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. మాదిగల చిరకాల ఆకాంక్ష అయినటువంటి SC వర్గీకరణ ఉద్యమానికి మొదటి నుండి వెన్నుదన్నుగా సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారని టీఎస్పీ జేఏసీ ప్రెసిడెంట్ వలిగొండ నరసింహ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు రాము, అర్జున్, రవితేజ, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
మాదిగల చిరకాల ఆకాంక్ష అయినటువంటి SC వర్గీకరణ ప్రక్రియని వేగవంతం చేయడంలో భాగంగా మాదిగ ఉద్యమానికి, మాదిగ నాయకత్వానికి, మాదిగ విద్యార్థులకు అండదండగా ఉంటూ నిన్న జరిగిన బహిరంగ సభలో మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాదిగల SC వర్గీకరణ కోసం ఏర్పాటు చేసినటువంటి ఏకసభ్య కమిషన్ రిపోర్టుని రేపు ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి దాన్ని అమలు కోసం విధి విధానాలు ఖరారు చేస్తామని చెప్పి ప్రకటించిన నేపథ్యంలో ఈరోజు ఉస్మానియా విద్యార్థులుగా, స్కాలర్స్గా మాదిగ విద్యార్థుల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుపుతూ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి మేమందరము పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు 30 ఏళ్ళ SC వర్గీకరణ ఉద్యమంలో మాదిగల పక్షాన వెన్నుదండగా ఉంటూ ప్రతి సందర్భంలో సందర్భం వచ్చిన ప్రతిసారి మాదిగల వైపు నిలబడ్డటువంటి రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞత తెలుపుతూనే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాదిగల కోసం నిలబడి SC వర్గీకరణ అంశాన్ని అసెంబ్లీలో లేవనెత్తి కూడా తన సస్పెన్షన్ అయిన విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం SC వర్గీకరణ అనుకూలంగా వాదన వినిపిస్తున్న క్రమంలో ప్రత్యేక న్యాయవాదిని ఏర్పాటు చేయడంతో పాటు మంత్రివర్యులు దామోదర నరసింహ గారి నాయకత్వంలో మాదిగ ఎమ్మెల్యేతోటి ఒక డెలిగేషన్ పంపడం జరిగింది. ఆ క్రమంలో రాజ్యాంగ ధర్మాసనం సుప్రీంకోర్టు అనుకూలంగా ఇచ్చిన వెనువెంటనే అసెంబ్లీ వేదికగా SC వర్గీకరణ ప్రక్రియను తెలంగాణ దేశంలో మొట్టమొదటిగా అమలు చేస్తామని చెప్పి ప్రకటించి దానికి అనుగుణంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి ఆ కమిటీ సిఫారసుల మేరకు నేడు రిటైర్డ్ జస్టిస్ షమీం అఖ్తర్ గారి నేతృత్వంలో ఒక ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిషన్ రిపోర్టు త్వరలో ప్రవేశపెట్టి SC వర్గీకరణని చేపడతామని చెప్పి దానికోసం ప్రత్యేక అసెంబ్లీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాదిగ విద్యార్థుల తరఫున కృతజ్ఞతలు తెలుపుతూనే ఈ SC వర్గీకరణ ప్రక్రియని త్వరితగతిన పూర్తి చేసి మాదిగల ఆకాంక్షని, మాదిగ ఉపకులాల ఆకాంక్ష నెరవేర్చాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.